శ్రమ ఈ మాట వినగానే మనకు సాధారణంగా కష్టం, బ్రతుకుదెరువు గుర్తొస్తాయి. కాని అదే శ్రమలో ఆనందం, పురోగతికి దారితీసే ఒక రహస్య మార్గం కూడా దాగి ఉందంటే నమ్ముతారా? ఈరోజు మనం పని గురించి మనకున్న అభిప్రాయాలను పూర్తిగా మార్చేసుకోబోతున్నాం. అయితే ఇక్కడే ఓ పెద్ద ప్రశ్న మనందర్నీ తొలిచేస్తూ ఉంటుంది. సైంటిస్టులు, రచయితలు, మేధావులు వీళ్లంతా శారీరక శ్రమకు దూరంగా ఉండాలా? ఒకవేళ చేతికి మట్టి అంటితే వాళ్ల క్రియేటివిటీ, వాళ్ల ఆలోచనాశక్తి తగ్గిపోతుందా? ఏంటి సంగతి? పదండి, ఈ చిక్కుముడిని విప్పుదాం. సరే, మన మొదటి విభాగానికి వచ్చేద్దాం. మనసు వర్సెస్ శరీరం. శతాబ్దాలుగా ఈ రెండింటినీ వేరువేరుగా చూసే ఒక అపోహ మన సమాజంలో బలంగా పాతుకుపోయింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మనందరం ఏమనుకుంటాం? అబ్బా, పెద్ద పెద్ద మేధావులకు, ఈ ఆలోచించేవాళ్లకు చేతి పనులు చేసే టైం ఎక్కడుంటుంది? ఒకవేళ చేసినా అది వాళ్ల మేధోశక్తిని దెబ్బతీస్తుందేమో అని ఒక బలమైన నమ్మకం. కాని ఈ నమ్మకంలో నిజమెంత? ఇది కేవలం మన భ్రమ? ఈ అపోహ ఎంతవరకు నిజమో తెలుసుకోవాలంటే మనం చరిత్ర పుటల్లోకి వెళ్లాల్సిందే. అక్కడ ఒక గొప్ప రచయిత మనకోసం ఒక అద్భుతమైన పాఠం సిద్ధంగా ఉంచారు. ఈయనే లియో టాల్స్టాయ్. పేరు వినని వాళ్ళుండరు కదా. ప్రపంచ సాహిత్యంలో ఒక దిగ్గజం. ఈయన తన జీవితంతోనే ఒక ప్రయోగం చేశారన్నమాట. శారీరక శ్రమ మేధోశక్తికి శత్రువు కాదు, మిత్రుడు అని తన అనుభవంతో నిరూపించాడు. టాల్స్టాయ్ ఏమన్నారో తన మాటల్లోనే విందాం. నేను ఎంత ఎక్కువగా శారీరక శ్రమ చేశానో నా మానసిక శక్తి అంతగా పెరిగింది. అనవసరమైన ఆలోచనల నుంచి నాకు విముక్తి దొరికింది. చూడండి, మనమనుకునేదానికి సరిగ్గా రివర్స్లో ఉంది కదా. పనిచేస్తే మెదడుకి బూస్ట్ అంట. ఈ నంబర్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. కేవలం కూర్చుని రాస్తూనే ఉంటే టాల్స్టాయ్కు 5000 పేజీలు రాయడానికి ఏకంగా 40 ఏళ్లు పట్టిందట. అదే ఒక రైతులా పొలం పనులు చేసుకుంటూ రాసి ఉంటే కేవలం 14 ఏళ్లలోనే ఆ పని పూర్తయ్యేదట. అంటే ఆలోచించండి, శ్రమ వల్ల సమయం వృధా అవ్వలేదు, దాదాపు 3 రెట్లు ప్రొడక్టివిటీ పెరిగింది. రైట్, ఇప్పుడు మనల్ని పట్టిపీడుస్తున్న ఇంకో పెద్ద సమస్యను చూద్దాం. అదే శ్రేష్టత అనే తప్పుడు భ్రమ. శారీరక శ్రమను చిన్నచూపు చూసే ఈ మనస్తత్వం మనల్ని ఎలా దెబ్బతీస్తుందో చూద్దాం. దీనికి కూడా టాల్స్టాయ్ ఒక మంచి కథ చెప్పారు. ఒకానొకప్పుడు ఒక సాధారణ రైతుండేవాడు. అనుకోకుండా అతనికి ఒక చిన్న ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. అంతే, ఆ ఉద్యోగంతో పాటే అహంకారం కూడా పెరిగిపోయింది. తనేదో పెద్ద అధికారిని అన్న ఫీలింగ్, చేతులకు మట్టి అంటించుకోవడం, తన స్థాయికి తక్కువని అనుకోవడం మొదలుపెట్టాడు. ఆ గర్వమే అతన్ని చివరికి ముంచేసింది. ఉద్యోగం పోయింది, ఆకలితో చచ్చే పరిస్థితొచ్చింది. అయినా అతన్లో గర్వం మాత్రం పోలేదు. ఎవరైనా పనిచేసుకోమంటే ఏమనేవాడో తెలుసా? అవి రైతులు చేసే పనులు, నేను చెయ్యను అనేవాడట. చూసేరా, ఆ హోదా అనే భ్రమ ఒక మనిషిని ఎంత నిస్సహాయుణ్ణి చేస్తుందో.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే: శ్రమను చిన్నచూపు చూసే మనస్తత్వం ఉందే, అది మనల్ని మనమే బలహీనులుగా చేసుకోవడం లాంటిది. పని చెయ్యగల సత్తా ఉన్నా సరే ఇతరులపై ఆధారపడేలా నిస్సహాయులుగా చేస్తుంది. సరే, ఇప్పుడు ఇంకో యాంగిల్లో చూద్దాం. ఆరోగ్యం వర్సెస్ డబ్బు. చాలామంది శారీరక శ్రమ ఎందుకు చేయరంటే దానివల్ల వచ్చే డబ్బు తక్కువ అని. మరి డబ్బు నిజంగా అంత ముఖ్యమా?
ఇది మనకు తరచూ వినిపించే మాటే కదా, కూర్చుని చేసే పనులకే ఎక్కువ డబ్బొస్తుంది, తక్కువ డబ్బు వచ్చే శారీరక పనుల కోసం ఎందుకు కష్టపడాలి అని. కాని నిజమైన సంపదంటే ఏంటి? కేవలం డబ్బా?
ఈ గొప్ప మాటలు ఎంత నిజమో చూడండి. డబ్బు పోతే ఏమీ పోనట్టే, ఆరోగ్యం పోతే కొంత పోయినట్టే, కాని శీలం పోతే సర్వస్వం కోల్పోయినట్టే. డబ్బుకు ఉండాల్సిన స్థానమేంటో ఇది స్పష్టంగా చెబుతోంది.
డబ్బు పరిమితులేంటో చెప్పడానికి ఈ రెండు ఉదాహరణలు చాలు. ఒక ఆయన కోటీశ్వరుడు, అన్నీ ఉన్నాయి, కాని ఆరోగ్యం లేదు. పాపం ఒక రొట్టె ముక్క కూడా తినలేని పరిస్థితి. ఇంకోవైపు 1942లో బర్మా నుంచి వచ్చిన శరణార్థులు. వాళ్ల జేబులు నిండా డబ్బుంది, కాని చుక్క నీళ్లు లేక దాహంతో చనిపోయారు. అప్పుడు ఆ డబ్బు ఏం చేసింది? ప్రాథమిక అవసరాలు, ఆరోగ్యం ముందు డబ్బు విలువ సున్నా అని చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలి?
ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం, ఎన్నో అపోహల్ని పక్కన పెట్టాం. సరే, మరి ఫైనల్గా నిజమైన పురోగతి అంటే ఏంటి? సక్సెస్ఫుల్ లైఫ్కి అసలైన మార్గమేది? మనం సాధారణంగా సక్సెస్ అంటే ఏమనుకుంటాం? మంచి తెలివితేటలు, పెద్ద హోదా, బోలెడంత డబ్బు, అంతే కదా? కానీ నిజమైన పురోగతికి పునాది ఇవేవి కాదంటోంది ఈ విశ్లేషణ. మరి అసలైన పునాదేంటి?
ఇదిగోండి, మన జీవితాన్ని శాసించే రెండు శక్తులు ఇవే. ఒకవైపు మనల్ని ముందుకు నడిపించే దేవతలు, అవే శ్రమ, సమయపాలన. మరోవైపు మనల్ని నాశనం చేసే రాక్షసులు, అవే సోమరితనం, వాయిదా వేయడం. అంటే చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే: మన గెలుపు ఓటములకు కారణం ఎక్కడో బయటలేదు, అసలు యుద్ధం మన లోపలే జరుగుతోంది. మనం శ్రమ, సమయపాలన అనే దేవతల వైపు ఉంటామా, లేక సోమరితనం, వాయిదా అనే రాక్షసులకు లొంగిపోతామా? ఈ నిర్ణయం మనదే. ఒక్కసారి ఆలోచించండి.